kadapa జిల్లాలో proddatur నియోజకవర్గంలో జిల్లాలో అన్ని నియోజకవర్గాల కంటే కూడా చాలా బలంగా ఉంది. ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ముఖ్యంగా సామాజిక వర్గాలు, కొత్త ఓటర్లు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, బీసీ వర్గాలు, ముఖ్యంగా మైనార్టీలు, బీసీలు, అన్ని రకాలైనటువంటి సామాజిక వర్గాలు ఉండి తెలుగుదేశం పార్టీకి 83 నుంచి కూడా బాగా అనుకూలంగా ఉండి ఇక్కడ అభ్యర్థి గెలవడానికి కావాల్సినటువంటి రాజకీయ, సామాజిక, స్థానిక పరిస్థితులన్నీ కూడా ఉన్నాయి. అయితే కొన్ని కారణాల వల్ల ఈ అభ్యర్థులు మార్పు వల్ల విజయావకాశాలు దెబ్బతిన్నాయి. అంటే అభ్యర్థులను మార్చడం అంటే పార్టీ కావాలని అభ్యర్థులను మార్చదు, అప్పటికి ఆ రోజు ఉండేటువంటి పరిస్థితుల్లో ఆధారంగా అభ్యర్థులను మార్చాల్సి వచ్చింది. అదే కారణం ఏదైనా కూడా దానివల్ల కొంత నష్టం జరిగింది. ఇప్పుడు వీరశివారెడ్డి ఆయన పార్టీలో చేరినాడు. చేరి 24 గంటలు కాకముందే kadapa లో శ్రీనివాసరెడ్డి ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్లో పక్కన శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, తర్వాత వచ్చేసి ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు. ప్రవీణ్ కుమార్ రెడ్డికి టికెట్ కేటాయించినారు, ఆయన గెలుపుకు కృషి చేస్తామని చెప్పి ఆయన జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు. మేము ఒకటి అడుగుతున్నాం, అయ్యా వీరశివారెడ్డి గారు, అభ్యర్థులను నిర్ణయించేది, ప్రకటించేది నీ అధికార పరిధి కాదు, ఇది నీ పని కాదు, నీ పరిధి కాదు, నీకు సంబంధించినటువంటి విషయం కాదు. నువ్వు చేరే 24 గంటలు కాలే, నువ్వు ఒక నియోజకవర్గానికి అభ్యర్థిని సభామూలకంగా పబ్లిక్గా ప్రకటించడం దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తీవ్రంగా కాదు, తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇది అంటే ఉండే గందరగోళం చాలదని, ఉండే సమస్యలు చాలవని, ఉండే వర్గాలు చాలవని, ఉండే వాళ్ళు అడిగే వాళ్ళు టికెట్ అడిగే వాళ్ళు చాలరు అని చెప్పి మళ్ళీ మధ్యలో నువ్వు కొత్తగా ఒకని వచ్చి నువ్వు ఆ గందరగోళాన్ని, ఆ యొక్క సమస్యను పెద్దది చేస్తున్నావు. నువ్వు మర్చిపోతున్నావు. నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా proddatur లో ఉన్నా, నేను కూడా టికెట్ ఆశిస్తున్నా. తర్వాత సురేష్ నాయుడు గారు కూడా ఆశిస్తున్నారు, ప్రవీణ్ రెడ్డి ఆశిస్తున్నాడు, ముక్తారు మైనార్టీ నుంచి ఆశిస్తున్నాడు, ప్రభాకర్ రెడ్డి 2 సార్లు ఎక్స్ ఎంపీపీ, ముక్తారు 2 సార్లు మున్సిపల్ చైర్మన్.
నేను కూడా అడిగాను.
ఎవరేం తక్కువ లేరు, అందరూ కూడా జాస్తి మనుషులే ఉన్నారు. పార్టీ కోసం రకరకాలుగా పోగొట్టుకునేటువంటి వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి 3 ఏళ్ల కిందట వచ్చినాడు పార్టీలోకి, కరోనా టైంలో ఇన్ఛార్జ్గా వచ్చాడు, అంతకుముందు పార్టీలో లేడు. సరే, నువ్వు 3 ఏళ్ళ మంచి కష్టకాలంలో పనిచేస్తా అంటే చేయని ఎవరు దన్నారు? నేను 37 ఏళ్ళ మంచి పనిచేస్తా. 85 నుంచి, 85వ సంవత్సరం నుంచి ఈ క్షణం వరకు మధ్యలో 2 సంవత్సరాలు తప్ప నేను
2 సంవత్సరాలు వేరే పార్టీలో చేరలే.
2 సంవత్సరాలు కొంత స్తబ్దతగా ఉన్నాను తప్ప దాదాపు 37 ఏళ్ళు పనిచేసిన. 81లో కౌన్సిలరు, తెలుగుదేశం వచ్చింది, 82లో వచ్చింది, 4 సార్లు పోటీ చేసిన. 2099లో కేవలం 2000తో ఓడిపోయినా. ఇండిపెండెంట్ అభ్యర్థి రమణాడికి 20,000 చిల్లర వచ్చినాయి. 2004లో bjpకి అలయన్స్లో ఇస్తే నేను ఇండిపెండెంట్గా 16,000తో ఓడిపోయినా. 4 పోటీల్లో తెలుగుదేశం ఓట్లు 3గా చెల్లిపోయినాయి. 2009లో 16,500తో నేను గెలిచిన, జిల్లాలో నేను ఒక్కనే గెలిచిన.
జిల్లాలో ఒక్కడే
ప్రజారాజ్యం పార్టీకి 22,000 వచ్చినాయి. ప్రజారాజ్యం పార్టీ లేకపోతే నాకు 30,000 మెజార్టీ వచ్చిండేది. జగన్మోహన్ రెడ్డి కూడా 3,000 మైనస్.
తెలుగుదేశం ఓట్లు వచ్చినాయి.
294 మంది ఎమ్మెల్యేలు 38 మంది ఎమ్మెల్యేలు గెలిచినారు. అంటే ఇప్పుడు 175లో 23 మంది ఏ విధంగా గెలిచినారో ఆ రోజు నేను గెలిచినప్పుడు తెలుగుదేశానికి ఎదురుగాలి 294 మందిలో 38 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఈ జిల్లాలో నేను ఒకరిని గెలిచిన. అప్పుడు 6 ఏళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షుని సమైక్య జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు. ఇప్పుడు 3 ఏళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షుని. నిన్న పోటీ చేసింది నేనే.
2019లో పోటీ చేసింది కూడా నేనే. ఈ టెటోళ్ళందరినీ పెట్టుకొని ఇప్పుడు సురేష్ నాయుడు వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు? వాళ్ళు 35 ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్నారు. జిల్లానంతా కష్టకాలంలో వాళ్ళు కాపాడలే, రమేష్ నాయుడు గారు కాపాడలే, వాళ్ళ కుటుంబం కాపాడలే, రాజకీయాల్లో లేరా వాళ్ళు? ఒకరికంటే ఒకరు చాలా జాస్తి మనుషులు, చాలా త్యాగాలు చేసే వాళ్ళు, డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు, వ్యాపారాలు పోగొట్టుకునే వాళ్ళు, మనుషులు పోగొట్టుకునే వాళ్ళు, ఆస్తులు పోగొట్టుకునే వాళ్ళు, అప్పులు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
త్యాగాలు చేసిన
ఇది ఈ విధంగా ఎవరంటే వాళ్ళు కొత్తగా పార్టీలోకి వచ్చి అభ్యర్థులు ప్రకటిస్తారంటే మాత్రం ఇది మంచి పద్ధతి కాదండి. నేను ఒకటే అడుగుతున్నా, ఏం మేమందరం స్టేజ్ మీద ఉండేవాళ్ళము, సురేష్ నాయుడు మేము నియోజకవర్గాన్ని కాపాడలేదా? నేను నియోజకవర్గాన్ని కాకుండా జిల్లానంతా కాపాడినా కదా. అప్పుడు 10 నియోజకవర్గాలు 6 ఏళ్ళు కాపాడినా, ఇప్పుడు 7 నియోజకవర్గాలు 3 ఏళ్ళు కాపాడుతున్నా. ఎవరు మాకంటే జాస్తి మనుషులు ఉన్నారు జిల్లాలో? ఇది తీవ్రమైన విషయము, ఇది చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి విషయము. ఎవడంటే వాడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కొత్తగా పార్టీలోకి వచ్చి ఈ విధంగా అభ్యర్థులను ప్రకటించి మేము గెలిపిస్తాం, నువ్వు గెలిపిస్తావంటే అంటే మాతో పనిలేదా, మేము లేకుండానే నువ్వు గెలిపిస్తావా? ఏమదే మాట్లాడి? ఒక్కటే చెప్తున్నాం. ఇప్పుడు ప్రవీణ్ రెడ్డి నాకు చెప్పినారంటున్నాడు, 2009 ఎలక్షన్లు అయిపోతానే 3 నెలల లోపలనే చంద్రబాబు నాయుడు గారు kadapa కు శ్రీవాస కళ్యాణ మండపానికి వచ్చి మీటింగ్ పెట్టారు. అన్ని నియోజకవర్గాలు సమీక్ష సమావేశం పెట్టారు. ఆ రోజు అందరూ ఉన్నారు, ముక్తారు ఉన్నాడు, ప్రభాకర్ రెడ్డి వెనకలుండే
విజువల్స్ కూడా ఉన్నాయి. 9 9 19.
19 తర్వాత పార్టీ ఓడిపోయిన తర్వాత సమీక్ష సమావేశం పెట్టినాడు. సమీక్ష సమావేశంలో 2019 తర్వాత kadapa శ్రీనివాస కళ్యాణ మండపంలో ఇటువంటి నాయకులందరూ అడిగినారు, అభ్యర్థులు మార్చడం వల్లనే ఓడిపోయినాము, లేకపోతే proddatur లో ఎప్పుడు ఓడిపోయేది లేదని. ఆ రోజు ఏం చెప్పినాడు? మార్చమని చెప్పినాడు.
మార్చేది లేదని
అభ్యర్థిని మార్చడం వల్ల నష్టం జరిగింది, నేను కూడా ఒప్పుకుంటాను, అభ్యర్థిని మార్చమని చెప్పినాడు. మరి ఇప్పుడు ఎవరెవరో ప్రకటించుకుంటా అంటే ఎట్టయితుంది? ఉన్నారు కదా, ఇప్పుడు అడిగే వాళ్ళందరూ ఉన్నారు, టికెట్ అడిగే వాళ్ళు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, అన్ని వర్గాలు ఉన్నారు. ఉన్నప్పుడు ఒక్క చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తే తప్ప, చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటిస్తే తప్ప ఎవరంటే వాళ్ళు ఇష్టం వచ్చేట్టు ఫలాని వ్యక్తి అభ్యర్థిని ప్రకటిస్తే మాత్రం అది చాలా తీవ్రమైన విషయం. రెండోది కూడా ఇక్కడ kadapa జిల్లా జగన్మోహన్ రెడ్డి జిల్లా, జగన్మోహన్ రెడ్డి పార్లమెంటు ఎవరు కాపాడిన దినాలు వచ్చి
ఇలా
3.5 దశాబ్దం నుంచి ఎవరు కాపాడినారు? నియోజకవర్గాన్ని ఎవరు కాపాడినారు? జిల్లాను ఎవరు కాపాడినారు? వీరారెడ్డి గారు చనిపోయినారు, శివారెడ్డి గారు చనిపోయినారు, రఘురామరెడ్డి గారు పార్టీ మారినారు,
ధర్నాలు, స్ట్రైకులు, బందులు,
ఎవరు కాపాడినారు? ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు 6 సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండేటప్పుడు అధికారం అనుభవించలే, ప్రతిపక్షంలో ఉన్నాం. ఇప్పుడు
ప్రతి కాన్స్టిట్యున్సీలో గలాటలే.
ప్రతి చోట ఒకవైపు తెలంగాణ ఉద్యమం, ఒకవైపు జగన్ కేసులు, జగన్ అరెస్టులు, ధర్నాలు, రాస్తారోకాలు, ఎవరు కాపాడినారు నియోజకవర్గాన్ని, జిల్లాను? మేమందరం కాపాడలేదా? మేముండే లీడర్లమంతా కూడా.
అంటే ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్లో ఆయన చెప్పడము చంద్రబాబు గారు చెప్పారు అనే వర్డ్ ఉపయోగించారు.
చెప్పలే,
అంటే ఆ విధమైన సమాచారం మీకు ఏమన్నా అందిందా?
లేదు.
జిల్లా అధ్యక్షునిగా మీరు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు ఈ విషయం?
చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, లోకేష్ గారు చెప్పలేదు, అచ్చెన్నాయుడు గారు చెప్పలేదు. ఆయనకు కండువా కప్పడం తప్ప ఒక్క మాట కూడా ఆడ మాట్లాడడానికి అవకాశం లేదు, సమయం లేదు, ఆయన మాట్లాడలేదు.
మీరు లేరు కదా అక్కడ, మీరు అక్కడ లేరు కదా,
ఎవరు?
ఇన్ఫర్మేషన్
మీరు అక్కడ లేరు. రెండు ప్రధాన సమస్యలు అంటే మీరు వీరశివారెడ్డి గురించి చేసే కామెంట్స్ నిన్న ఆయన పోలిట్ బ్యూరో సమక్షంలో చేశారు. పార్టీ జిల్లా అధ్యక్షుడుగా మీరు పార్టీకి ఏం చెప్తారు నేరుగా చెప్పండి. ఇవన్నీ పాత కథలు ఎన్ని చెప్పి చాలా సందర్భాలు చెప్పినట్టే మీరు అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు పార్టీకి నేరుగా ఏం చెప్తారు?
మీరు ఏం చెప్తారు? మీరు ఏం నిర్ణయం తీసుకుంటారు?
మీ అధ్యక్షుడిగా మీ బాధ్యతను ఎవరైనా కబ్జా చేశారా?
ఒకటి చెప్తాను, అట్లా కాదు.
ఎవరైనా జిల్లా అధ్యక్షుడిగా మీకు గుర్తింపు ఉందా లేదా?
ఇక్కడ స్వామి ఓకేనో వాటేనో, లోకేష్ గారి టికెట్ అయినా అచ్చెన్నాయుడు గారి టికెట్ అయినా కూడా ప్రకటించేది చంద్రబాబు నాయుడు గారే. అట్లాంటిది నువ్వు చెప్పినట్టు పోలిట్ బ్యూరో సమక్షంలో వీరశివారెడ్డి చెప్పినాడు, వీరశివారెడ్డి proddatur కు ప్రవీణ్ కుమార్ రెడ్డి అభ్యర్థిని ప్రకటిస్తా అంటే కమలాపురానికి ఆయనే నేను క్యాండిడేట్ నేను ప్రకటించుకోవచ్చు కదా, ఏమి లేట్ ఎందుకు వల్ల? అంతే కదా. నువ్వు ఎవరో ప్రవీణ్ కుమార్ రెడ్డికి proddatur అంటున్నావు, నువ్వే కమలాపురానికి నేనే క్యాండిడేట్ నేను ప్రకటించుకుంటే పోలే, ఆడికి పని అయిపోతుంది కదా.
అంటే బాధ్యత ఉన్న వ్యక్తి ఆయన ఖండించాలి కదా, దానికి ఏమంటారు అంటున్నా. బాధ్యత జరిగింది కదా.
శర్మ, నేను ఇంకొక మాట అంటే kadapa ప్రెస్లో మీరు లేకపోవచ్చు, మీ ప్రెస్లో kadapa లో వీరశివారెడ్డిని కూడా ఒక మాట అడిగిండాల్సింది. చంద్రబాబు నాయుడు ప్రెస్కు చెప్పకుండా నీకేంటి చెప్పినాడయా ప్రవీణ్ కుమార్ రెడ్డి అభ్యర్థి అని?
అంటే ఇప్పుడు అట్లా కాదన్నా, రైట్, మీరు చెప్పేది రైటే.
ఇప్పుడు అంటే నేను చెప్పేది, నేను అడిగేది రైటో కాదో కానీ ఇప్పుడు
దాని గురించి.
కరెక్టే కదా,
అడుగుతున్నారు ఏమయ్యా రాష్ట్రంలో ఏ ఒక్కటి ప్రకటించకుండా ఏ ఒక్కటి చెప్పకుండా అంటే జమ్మ proddatur ఒకటి నీకు ఒక్కరికి
నేను ఆయన జిల్లా అధ్యక్షుడు కాబట్టి అడుగుతున్నాను, జిల్లా అధ్యక్షుడు హోదా ఉంది కాబట్టి ఆయన ప్రధాన
అది చెప్తున్నా
చెప్పినాడా?
బాధ్యతలో ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను.
నేను అదే చెప్తాను, నువ్వు అడిగిన దానికి చెప్తున్నా. రాష్ట్ర అధ్యక్షుడికి చెప్పకుండా జిల్లా అధ్యక్షుడికి చెప్పకుండా వీరశివాడు కొన్ని చెప్తారా?
అన్న నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అధిష్టానం తెలియజేశారు అన్న, మీరు ఇట్లా చేసినారు, ఏమన్నా చర్య పాటి
టికెట్లు టీవీలో పేపర్లో ప్రతి ఒక్కటి వచ్చినాయి కదా, అది ఆటోమేటిక్గా పేపర్లో టీవీలో వచ్చేది గంటల నిమిషాల్లో అధిష్టాన వర్గానికి పోతూ ఉంటుంది, వాళ్ళు చర్య తీసుకుంటారు.
జిల్లా అధ్యక్షులుగా మీరు.
నేను ఎందుకు చెప్తున్నా అంటే వీరశివారెడ్డి లాంటి వాళ్ళు కొత్తగా పార్టీలోకి వస్తే పార్టీకి ఉపయోగపడాలా. ఇట్లా స్టేట్మెంట్ ఇచ్చి పార్టీకి నష్టం తెచ్చే పనులు చేయకూడదు ఎవరు కూడా. ఇది చాలా తీవ్రమైన విషయం. ఇది మేమేం కావాలా? 3 సంవత్సరాల నుంచి కష్టపడినాడంటే మేము ఏం కావాలా? 37 సంవత్సరాల నుంచి
ఇంకోటి నిన్న ప్రకటించారు, దానికి అబ్జెక్షన్ చెప్తున్నారు. తర్వాత ఇవాళ proddatur పోస్టర్లే వెలిచాయి, దానికేమంటారు?
ఇప్పుడు
వాళ్ళే కదా వేసింది.
మేము చెప్పేది అదే కదా. ఇప్పుడు ఆల్రెడీ ప్రభాకర్ రెడ్డి వీళ్ళు చెప్పినారు కదా, అవన్నీ జరిగినాయనే కదా ఇప్పుడు ప్రెస్ మీట్ పెడతా ఉండేది. నేను చెప్తాను కదా, ఎవరి టికెట్ అయినా కూడా అచ్చెన్నాయుడు గారు కానీ లోకేష్ గారి టికెట్ కూడా చంద్రబాబు నాయుడు గారే ప్రకటిస్తారు. మిగతా వాళ్ళకి ఎవరికి అధికారం లేదు.
అందరం వచ్చి
ఒకవేళ అధిష్టాన వర్గం నిర్ణయించి జిల్లా పార్టీగా మాకు సమాచారం ఇస్తే మేము చెప్తాం తప్ప రాష్ట్ర పార్టీ నిర్ణయం లేనిది, చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం లేనిది ఏమీ చెప్పము. గుర్తుపెట్టుకోవాలా, 37 ఏళ్ళ మంచి 40 ఏళ్ళ మంచి పార్టీ పుట్టినప్పటి నుంచి కళ్ళ తిప్పలు పడినటువంటి వాళ్ళు, నాయకులు, టికెట్లు అడిగే వాళ్ళు, కార్యకర్తలు, ఓటర్లు, అభిమానులు ఎంతోమంది ఉండగా ఇటువంటి స్టేట్మెంట్ రావడం దురదృష్టకరమైన విషయం, చాలా తీవ్రమైన విషయం. దీన్ని ఖండిస్తున్నాం. ఇందులో 1% కూడా వాస్తవం లేనే లేదు.
తర్వాత కూడా జిల్లా అధ్యక్షుడిగా ఈ క్రమశిక్షణ రాహిత్యాన్ని పార్టీ ఏ రకంగా తీసుకుపోతారు పార్టీ?
తీసుకోపోతాం.
ఇప్పుడు ఆల్రెడీ పార్టీ దృష్టిలో మీడియాలో వచ్చింది కాబట్టి పార్టీ దృష్టిలో ఉంది. వాళ్ళు ఇది క్రమశిక్షణ ఉల్లంఘన చర్యగా భావించి వాళ్ళు చర్య తీసుకుంటారు.